మిత్రులారా, మన చేవెళ్ల పార్లమెంట్లో ఎంతో మంది వికలాంగులు ఉన్నారు. కొందరు పుట్టుకతోటి, కొందరేమో యాక్సిడెంట్, కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు, వినబడదు కొందరికి, కనబడదు కొందరికి, ఎంతో మంది ఉన్నారు. వీళ్ళకి మద్దతు తెలుపుతందుకు నేను కేంద్ర మంత్రి, Union Minister Social Justice Virendra Karthik గారికి ఉత్తరం రాసినాను. వారు మంచిగా సమాధానం ఇచ్చిండ్రు. నువ్వు చేసే పని మంచిగా, మేము మద్దతు ఇస్తాము. మేము రెండు మూడు కోట్ల వరకు మేము వాళ్ళకు అవసరం ఉన్న వస్తువులన్నీ కూడా ఇస్తాము. వీల్ చైర్లైనా, వాకింగ్ స్టిక్స్ అయినా, ఎలక్ట్రిక్ వీల్ చైర్లైనా, హియరింగ్ ఎయిడ్స్, కండ్లద్దాలు, ఇవన్నీ కూడా మేము ఇస్తాము. మీరు దీనికి సర్వే చేపించుకోండి. సర్వే కొరకు మన రంగారెడ్డి జిల్లా మన వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేస్తారు. అండ్ ఆ సర్వే అయినాక మీకు ఏమేమి అవసరమో అవి తప్పనిసరి ఇస్తాము. రెండు మూడు కోట్లైనా కూడా మేము ఇస్తామని. అయితే సర్వే నాలుగో తారీఖు, ఇంకా ఐదో తారీఖు, ఆరో తారీఖు సర్వే ఉన్నది. అది దీన్ని దీన్ని తప్పనిసరిగా అవసరం ఉన్న వాళ్ళందరూ కూడా అటెండ్ కావాలి. అటెండ్ అవుతున్నప్పుడు మీరు మీ Aadhaar card, disability certificate, unique identity card, unique disability identity card అని మీ దగ్గర ఉంటే అది, ఇంకోటి యాన్యువల్ ఇన్కమ్ సర్టిఫికెట్. ఎందుకంటే ధనవంతులకు ఇయర్ ఇయరు వాళ్ళ అర్హతలు కాదు, పేదోళ్ళే అర్హతలు. మీకు ఏడాదికి రెండు లక్షల డెబ్బై వేల కంటే తక్కువ ఉన్న వాళ్ళందరికీ మీకు ఏమైనా డిసబిలిటీ ఉంటే, అవసరం ఉంటే తప్పనిసరిగా ఇస్తారు. ఇది నాలుగో తారీఖు చేవెళ్లలో ఉంది. అట్లస్ మినీ హాల్ చేవెళ్లలో నాలుగో తారీఖు ఉంది. అందరు రేపు రావచ్చు అక్కడికి. ఐదో తారీఖు ఏమో డిడిఆర్సి బిల్డింగ్ సరూర్ నగర్లో ఉంది. ఇంకా ఆరో తారీఖు ఏమో మహిళా మండలి భవన్ శంషాబాద్లో ఉన్నది. దీని తర్వాత వికారాబాద్లో కూడా, వికారాబాద్ జిల్లాలు కూడా అయితే కానీ ఈ నాలుగు ఐదు ఆరు ఏమో రంగారెడ్డి జిల్లాలు అవుతుంది. అందరు కూడా తప్పక రాండి. కొంతమందికి కాళ్ళు పోయిన వాళ్ళకి ఆర్టిఫిషియల్ లిమ్స్ కూడా దొరుకుతాయి. ఆర్టిఫిషియల్ లిమ్స్ కూడా కాళ్ళు చేతులు పోయిన వాళ్ళకి అవి కూడా ఇస్తారు. తప్పక రాండి. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సపోర్ట్. మళ్ళోసారి అందరికీ నమస్కారము. మీకు ఎవరైనా తెలుసుంటే వికలాంగులు, ఎవరికైనా అవసరమున్న వికలాంగులు తెలుసుంటే వాళ్ళు కూడా మీకు వాళ్ళకు కూడా మీరు చెప్పండి. ధన్యవాదాలు. నమస్తే. జై హింద్, జై తెలంగాణ.